చేయబోతున్నాడు. మీరు నమ్మితే బిగ్గరగా ఆయనకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ మీ స్థితి ఏదైనా, మీ పరిస్థితి ఏదైనా, మన దేవుడు ఎప్పుడు కూడా వాటిని మార్చడానికి వా అనుమతించాడంటే మేలు కొరకే మారుస్తాడు, గెలిపిస్తాడు. ఇంకా నా నేను నేర్చుకున్నది చివరిగా నేను చెప్పాలనుకుంటున్నానండి. మామూలుగా ఎప్పుడన్నా కొత్తగా గోల్డ్ కొనుక్కుంటే ఏం చేస్తూ ఉంటామండి? కొత్తగా ఏదైనా గోల్డ్ కానీ గాజులో చెవిలియో ఏదో కొనుక్కుంటే ఏం చేస్తామండి? అస్తమాను బీరువాలోంచి తీసి అది దేనికి సూట్ అవుతుందో త్వరగా దాన్ని ఏ డ్రెస్కి వేసేసుకుందామని చూస్తుంటాం కదా. అలాగనే రీసెంట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ క్రితం అండి, నేను ఒక ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలంటే నాకు చాలా I'm very particular అనమాట, పర్ఫెక్షనిస్ట్ నేను. అంటే ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటేనే కానీ నేను దాన్ని సెలెక్ట్ చేసుకోను, దాన్ని తీసుకోను. అలాగే తిరిగి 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 మమ్మీ బ్యాంగిల్స్ కొంటానన్నారని చెప్పి గోల్డ్ బ్యాంగిల్స్ కొనిపించుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినట్టుందండి. కొనిపించుకొని ఇంకా అదే సరదా అనమాట, ఏ డ్రెస్కైనా సూట్ అయినా అవ్వకపోయినా అదే వేసుకొని మమ్మీ చూడు నా చేతికి చాలా బాగుంది కదా అని చెప్పేసి అస్తమానం మురిసిపోతూ ఉండేదాన్ని. ఒకరోజు మమ్మీ వచ్చి నాన్న గాజులు ఇచ్చేయన్న. గాజులు ఇచ్చేసే అంటే ఎందుకు అని అడిగితే, మన చర్చ్కి సైట్ కొనాలి కదా, గాజులు అమ్మేద్దాం, అమ్ తిరిగి ఇచ్చేద్దాం అని చెప్పేసి. అంటే నాకు అనిపించింది మరి ఇంతలా చేయాలా, నా ఒంటి మీద ఉన్నవి కూడా తీసుకొని ఇచ్చేయాలా దేవుని కోసం అని చెప్పి నేను చాలా లోపల లోపల తిట్టుకున్నానండి. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, అంటే గొప్పగా కాదు, నేను దేవునికి ఇవ్వడం నేర్చుకున్నాడు నేర్చుకున్నాను. దేవుడు నాకు తిరిగి రెట్టింపు ఇవ్వడం నేర్పించాడు, అంటే అలవాటు చేశాడండి. అలాంటివి అనేకమైనవి కొనుక్కుంటకు దేవుడు నాకు కృప చూపించాడు. It's a good thing, right? మంచిదే కదండి. మనం కొంచెం ఇచ్చినప్పుడు దేవుడు సమృద్ధి, దేవా నీ పని కోసం, నీ కోసం నువ్వు అడిగావు కదా, ఇచ్చేస్తున్నాను ప్రభా అని చెప్పి ఇష్టంగా ఇచ్చినప్పుడు, ఇష్టంగా ఇచ్చేస్తే, ఇష్టపూర్వకంగా ఇచ్చేస్తే దేవుడు సమృద్ధిని మన చేతుల్లో పట్టజాలనంత సమృద్ధిని దేవుడు దయచేస్తాడండి. ఏ స్థితిలో మీరు